కేంద్ర మంత్రి మన తంబాకు బండి సంజయ్ ఏమంటుండు తెలుసా ప్రజలారా? ఈ రోజు ఉదయం ప్రెస్ మీట్ లో మాట్లాడుతుండు. అసలు హాఫ్ మైండ్ గాడు, అసలు ఆ మెదడు మెదడు ఆ గింత కూడా లేదని తెలుసు. ఆ మెదడులో పెండు ఉన్నదని నేనే చెప్తున్నా కదా. కాంగ్రెస్ పార్టీ అంట, పాకిస్తాన్ అంట, ఇండియా అంట, బీజేపీ అంట. అది ఏం సిగ్గుంది అసలుకు? ఒక బీజేపీ పార్టీ అంటే ఒక మతాన్నే హిందూ ముస్లిమ్స్ రెచ్చగొట్టే పార్టీ అని చెప్పి దేశం అంతటా తెలుసు, మనకే కాకుండా. కానీ ఈరోజు విదేశాల్లో కూడా పోతుండే ఈ బండి సంజయ్ మ్యాటర్. కొంచెం మన సిగ్గుండాలి అసలు. ఇదేనా నీ మోడీ నేర్పించేది? అందుకని నన్ను కేంద్ర మంత్రి అయింది. దేశం అంతా నిన్ను చూస్తుంది. ఈ మాటలు చూస్తే చెప్పులతో కొడతారు నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు చూసినా సామాన్యుల ప్రజలు కూడా కొడతారు నేను ఈ ఈ వ్యాఖ్యలను చూసి. సిగ్గుండాలి నీకు బతుకు అసలు. ఏం మాట్లాడుతున్నావు బండి సంజయ్? గాంధీల కుటుంబం నీకు మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఎవరైనా ఇట్లా మాట్లాడిరా? నీకు దమ్ముంటే నువ్వు మొగుడు అయితే నువ్వు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయకుండా నీ మోడీని గెలిపించుకో, నీ మోడీని కూర్చోబెట్టా కుర్చీలో ప్రధానమంత్రిగా. ఆ మోడీ కూటమి ఏర్పాటు చేసి అంత ఈవీఎం దొంగ చేసి దొంగగాళ్ళు మీ బీజేపీ పార్టీ దొంగ దొంగలు రా నాయన మీరు. ఈ ఈవీఎం ఎత్తుకోపోయే దొంగగాళ్ళు మీరు. మీరు ప్రభుత్వం ఏర్పాటు చేశారు, కేంద్ర ప్రభుత్వం. మీ దమ్ముంటే మీరు మొగోలు అయితే మీరు మన ఢిల్లీలో గెలిచారు కాదు. మా leader of opposition Rahul Gandhi గారు అసలు ఎట్లాంటివి మేము ఏం చేయకుండా ఈవీఎంలు ఏమి చేయకుండా ఆల్రెడీ చెప్పనే చెప్పారు మా రాహుల్ గాంధీ గారు కూడా. ఈవీఎంలు దొంగతనాలు చేస్తారు, ఈవీఎంలో దొంగ ఓట్లు వేయించుకొని గెలిపిస్తున్నాం. మీ దొంగ పార్టీ బీజేపీ పార్టీ చెత్తగాళ్ళు. ఇంకా చెత్త చెత్త మాటలు మాడతారు, ఒక ఒక మతాన్ని రెచ్చగొడతారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీని నేమ్ చేసిందని చెప్పి తెలంగాణ మీద కాంగ్రెస్ ప్రభుత్వం రెచ్చగొడతావు, కేంద్రంలో కూడా రెచ్చగొడతావు. ఇది ఈనాడు ఆనాడు కాదు బండి సంజయ్. నీ నీ నిన్న మొన్న పుట్టింది బీజేపీ. నీ నీ బీజేపీ పుట్ట ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ ఉన్నది. నువ్వు కూడా పుట్టలేవు బిడ్డ. ఇప్పుడు ఈ బీజే నువ్వు కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు నీకు అరగుండే ఉన్నది, నీకు నీకు బొచ్చు సగమే ఉన్నది. ఇంకా సగం గుండు కొడతారు బయటికి వెళ్ళామనుకో బిడ్డ బండి సంజయ్, నాలుకే చీరేస్తారు ఇంకొక మాట మాట్లాడనుకో కాంగ్రెస్ పార్టీ గురించి. కానీ ఏం తమాషాలు అవుతున్నాయా? నువ్వు నీ దమ్.